Hi viewers, SMD poultry farm 786కి చెందిన ఈ వీడియోలో ఈరోజు కంజు పిల్లలు ఇడిగిన రోజు నుంచి 3 రోజుల దాకా NEODOX-FORTE అనబడే మెడిసిన్ ఎప్పుడు, ఎందుకు మరియు ఏ మోతాదులో ఉపయోగిస్తారు అనే టాపిక్పై చేయబడింది. Okay viewers, first of all కంజు పిల్లలు ఇడిగిన తర్వాత బెల్లం కలిపిన నీళ్లు 3 రోజుల దాకా పెట్టుకోవడం అనేది న్యాచురల్ పద్ధతి. బట్ సీజన్ని బట్టి లేదా ఈ ఫీల్డ్లో కొత్తగా కంజు పిల్లల ఫార్మింగ్ మొదలుపెట్టే వాళ్ళు ఏ రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. కాబట్టి ముఖ్యంగా చలికాలంలో కంజు పిల్లలు ఎలాంటి ఇన్ఫెక్షన్స్కు గురి కాకుండా కాపాడుకునేందుకు బెల్లం కలిపిన నీళ్లు కాకుండా NEODOX-FORTE (Powder) నీళ్ళల్లో కలిపి పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎండాకాలం నుంచి వర్షాకాలం అనే క్లైమేట్ మార్పులు, వర్షాకాలం నుంచి చలికాలం అనే క్లైమేట్ మార్పుల వల్ల కోడి పిల్లలు అండ్ కంజు పిల్లలకు అనేక రకాల ఇన్ఫెక్షన్స్, జలుబులు, జ్వరాలు రావడం అనేది సాధారణం. బట్ NEODOX-FORTE అనే మెడిసిన్ కోడి పిల్లలకు లేదా కంజు పిల్లలకు CRD, E coli, salmonella, shigella, pasteurella, diarrhoea లాంటి ఇన్ఫెక్షన్ బారిన పడకుండా అడ్వాన్స్గా ఒక ప్రికాషన్లా యూజ్ అవుతుంది. ఈ NEODOX-FORTE అనే మెడిసిన్ నాటి కోడి పిల్లలైనా కానీ, ఫారం కోడి పిల్లలైనా కానీ, కంజు పిల్లలైనా కానీ ఇడిగిన మొదటి రోజు నుంచి 3 రోజుల దాకా 1 లీటర్ నీళ్ళల్లో అర గ్రామ్ NEODOX-FORTE (Powder) కలిపి పెడితే ఆ పిల్లలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్లస్ కడుపు భాగం శుభ్రమవుతుంది. దానివల్ల జీర్ణశక్తి సరిగ్గా పనిచేస్తుంది. సరైన పద్ధతిలో మెడిసిన్ ఇవ్వడం వలన గ్రోత్ విషయంలో లోపాలు అనేది చాలా వరకు రాకుండా చూసుకోవచ్చు. అతి ముఖ్యంగా మోర్టాలిటీ వల్ల మరణించడం అనే సంఖ్య తగ్గించి చాలా శాతం కోడి పిల్లలు లేదా కంజు పిల్లలను కాపాడుకోవచ్చు. ఎనీవే, మేము మా పౌల్ట్రీ ఫామ్లో NEODOX-FORTE అనే పౌడర్ రూపంలో లభించే ఈ మెడిసిన్ 1 లీటర్లో అర గ్రామ్ చొప్పున 20 లీటర్ నీళ్ళల్లో 10 గ్రాములు NEODOX-FORTE కలిపి కంజు పిల్లలకు కంటిన్యూగా 3 రోజులు ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా మేము ఒక బ్రూడర్లో 1500 కంజు పిల్లలు వేయడం జరుగుతుంది. అలా ప్రతి 1500 పిల్లలకై 4 డ్రింకర్ల అవసరం పడుతుంది. ఒక్కొక్క డ్రింకర్ 2.5 లీటర్ నీళ్ళ కెపాసిటీ కలిగి ఉంటుంది. సో 10 లీటర్లకి 5 గ్రాములు NEODOX-FORTE (Powder) కలిపి పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ మెడిసిన్ 250 గ్రాముల ప్యాకెట్ ప్రైస్ 650 రూపాయలు ఉంది. వెటర్నరీ షాపుల్లో దొరుకుతుంది అండ్ ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఓకే వివర్స్, మీ వాల్యుబుల్ టైం ఈ వీడియోకై కేటాయించినందుకు ధన్యవాదాలు. Have a nice day and bye.